హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. మేము మొన్న మంగళవారం ఒక్క పొద్దు ఉండడానికి వెళ్ళాము కదండి. వీడియో అయితే ఒకటి పెట్టాను కదా, ఇది దాని కంటిన్యూషన్ వీడియో అండి. ఒక్క పొద్దు కంప్లీట్ కాగానే అందరం అయితే దేవుడి దగ్గర మా పాపకి అందరం మంచిగా మొ మొక్కుకున్నాము. మొక్కుకున్న తర్వాత ఒక్క పొద్దు ఇడవనికైతే ఐదు అయిందండి, ఐదు ఐదున్నర అయింది. అప్పుడు ఫస్ట్ ఇక కొబ్బరి నీళ్ళతో ఒక పొద్దు అయితే ఇడ ఇడవాలి, లేకపోతే కళ్ళుతోనైనా ఇడవాలి కదా. అయితే ఫస్ట్ మేము కూడా ఉన్నాము, మాతో పిల్లలు కూడా అసలు పొద్దున్న నుంచి అన్నం అయితే తినలేదు. అంటే అన్నం తినకుంటే ఎట్లున్నారు అనుకోకండి, వాళ్ళు చాయ్ ఉప్మా అయితే తిన్నారు. ఫ్రూట్స్ తీసుకుపోయినాం కదా, అవి అయితే తిన్నారు. ఆ తర్వాత అత్తమ్మ అత్తమ్మ అయితే ఎల్లమ్మకి ఒక్క పొద్దు ఉంది కదా, కళ్ళుతోనైతే ఒక్క పొద్దు అయితే విడిచింది. నేనైతే కొబ్బరి నీళ్ళు అయినా తాగి ఇక స్వీట్ అన్నం ఉంటుంది కదా దేవుడిని దేవుని కోసం వండింది, అదైతే వేసుకొని అందులో పెరుగు అయితే వేసుకొని అయితే తినేసినాము. పిల్లలు నేను అంద అత్తమ్మ ఇట్లా ఒక పొద్దు అయితే ఇడిచిన తర్వాత గుడాలు వేస్తాము కదా, అవి చాలా వేస్తాము. అయితే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఒక ఐదు ఆరుగురు కన్నా పెట్టాలి. అత్తమ్మ అయితే పెట్టనీకైతే వెళ్ళింది. పొద్దున్న నుంచి వంట కూడా వేయలేదన్నమాట. ఇక పప్పు టమాటా దోసకాయ అయితే పక్కకు వంట అయితే చేస్తున్నాను. పప్పు దోసకాయ టమాటా అన్నం అయితే వండుకొని ఫైవ్ ఫైవ్ థర్టీ అయిందండి. అప్పుడైతే ఇక పిల్లలకు తినిపించి నేను కూడా అప్పుడే తిన్నాము. ఇది నైట్ అండి. నైట్ ఇక మేము వచ్చినామని మా ఆడబిడ్డ వాళ్ళని అయితే రమ్మన్నాము. వచ్చిర్రు. రాగానే వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఒక పొద్దు అయితే ఉన్నారంట. స్వీట్ అని అంగనేసి తినలేదు, కాకపోతే గుడాలు అయితే తిన్నారు. తిని వాళ్ళు కూడా అక్కడ ఒక పొద్దు ఉన్నారు కదా, తిన్నామనేసి అయినారు. కొంచెం కొంచెం లైట్గా అయితే తిన్నారు. ఇక్కడ మా ఇద్దరు పిల్లలు, మా ఆడబిడ్డ వాళ్ళ ఇద్దరు పిల్లలు అన్నమాట. ఇక రాగానే ఇక ఫుల్ ఎంజాయ్ అయితే చేసిర్రు. ఇక కలవక కలవక కలుస్తారు కదా, ఇక పాటలు పెట్టేసి పెట్టయితే డ్యాన్స్ అయితే చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ చిన్న బాక్స్ ఉంది, ఆ బాక్స్ పెడితే డ్యాన్స్లు అయితే చేసిర్రు. నెక్స్ట్ శివరాత్రి కదా, నాన్ వెజ్ ఇట్లా ఏమి వండుకోవద్దు అనేసి అనుకున్నాము. కానీ మా పిల్లలకి ఇట్లా మా ఇంట్లో కొన్ని నాటుకోళ్ళు ఉన్నాయన్నమాట. చికెన్ తినొద్దు నాన్న అని అన్న కూడా వినలేదు. ఇక మా ఇంట్లో కొన్ని నాటుకోడి ఉంటే నాటుకోడి కొయ్య అనేసి కోద్దామనేసి అనుకున్నాము. నైటే కంప్లీట్ చేసేసి మార్నింగ్ బండలైనా కడుక్కొని మళ్ళీ దీపం పెట్టేద్దాము. ఇక వాళ్ళ వాళ్ళు అన్నారు అంతగానం అనేసి ఇక ఆ రోజే ఎమ్మటే ఇక నాటుకోడిని అయితే మా చిన్నోడే పట్టుకున్నాను అనమాట, కోద్దాం కోద్దాం అనేసి. ఇక నెక్స్ట్ డే శివరాత్రి అనుకున్నాం కానీ కోయొద్దు అనేసి కానీ పిల్లలు వినలేదు. ఇక అనుకోకుండా అయితే ఇక కొన్ని పట్టుకొని అయితే కొన్ని అయితే కోసినాము. అది మళ్ళీ గుడ్లు పెట్టే కోడి అనమాట. ఇక్కడైతే అత్తమ్మ అన్న అయితే కొన్ని అయితే కోస్తున్నారు. అన్న అయితే మొత్తం క్లీన్ చేసి చికెన్ అయితే మొత్తం క్లీన్ చేసి కడిగి కొట్టిండు. గుడ్లు కూడా ఉన్నాయి చూడండి. గుడ్లు పెట్టే కోడి గుడ్డు కనబడుతుందా? ఒక టూ డేస్ త్రీ డేస్ అవుతుందంట గుడ్డు పెట్టబట్టి. ఇక చికెన్ కర్రీ అండ్ బగారా అయితే వండుకొని అందరం కలిసి అయితే అన్నం అయితే తిన్నాము. నైట్ తిని మా బావాళ్ళ ఫ్రెండ్స్ అయితే వచ్చిర్రు. వాళ్ళకు కూడా వాళ్ళ ఇంటికి అయితే కొంచెం అయితే పెట్టేసినాము. తర్వాత ఉన్న ఉన్న కొంచెం ఉంటే అదంతా లాస్ట్కు మొత్తం కలిపి కుక్కకైతే వేసేసినాం అనమాట. నెక్స్ట్ డే ఉండొద్దు అనేసి శివరాత్రి గుడికి వెళ్దాం అనుకున్నాము. అందుకే ఉండొద్దు అని మొత్తం క్లీన్ నైటే బాసనలు అన్నీ క్లీన్ చేసుకుని అయితే పడుకున్నాము. మార్నింగ్ లేచి అయితే అత్తమ్మ బండలు గిన్నె కడుక్కొచ్చి మొత్తం క్లీన్ అయితే చేసినాక నేనైతే స్నానం చేసి దీపం అయితే పెట్టిన. ఇది శివరాత్రి రోజు అండి. తర్వాత సాయంత్రం పిల్లలకు సాయంత్రం అందరం మళ్ళీ స్నానం చేసి శివుని గుడికి అయితే వెళ్దాం అనేసి అయితే రెడీ అయ్యి ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగినాము. మా అల్లుడు, కోడలు, మా ఇద్దరు పిల్లలు కలిసి మా ఆడపడుచు మేమందరం అయితే కొన్ని అయితే ఫోటోలు దిగి ఫస్ట్ అయితే శివుని గుడికి అయితే వెళ్ళినాము. శివుని గుడిలో మేము వెళ్ళేసరికి అయితే ఒక పొద్దు ఉన్న వాళ్ళు అయితే ఒక పొద్దు విడవనికి గుడికి అయితే వస్తారు కంపల్సరీ. అట్లా చాలామంది అయితే వచ్చారు. మేము కూడా అప్పుడే వెళ్ళినాము. వెళ్ళైతే ఇక్కడ ముందైతే దర్శనం చేసుకున్నాము. చేసుకొని కొబ్బరికాయ ఇట్లా గంటగిన కొట్టి ప ప్రదక్షిణలు చేసి గంటగిన కొట్టి అయితే గుళ్ళ లోపలికి వెళ్ళి కొబ్బరికాయ అయితే ఇచ్చేసి దేవుణ్ణి అయితే అందరు మంచిగా ఉండాలని అయితే మొక్కేసుకున్నాము. మొక్కిన తర్వాత అక్కడ ఒక పొద్దు ఉన్న వాళ్ళకైనా గుడికి వచ్చిన వాళ్ళకి అందరికైతే ప్రసాదం లెక్క అయితే రవ్వ లడ్డూలు, కందగడ్డలు అయితే ఖచ్చితంగా ప్రతి ఇయర్ ఇస్తారంట. మళ్ళీ శివరాత్రి తెల్లారి శివుని కళ్యాణం కూడా జరుగుతుంది. మళ్ళీ అన్నదానము, కళ్యాణము, మళ్ళీ నైటు ఊరేగింపు అవన్నీ అయితే చేస్తారంట. బాగా జరుగుతుంది. శివుని గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత హనుమాన్ గుడికి అయితే వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టినాము ఆడ కూడా. అంటే నైట్ నిద్ర ఉండ నిద్ర జాగారం చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే ఏ గుడికి వెళ్ళని వాళ్ళు వీలు కాని వాళ్ళు అయితే ఇక్కడ హనుమాన్ గుళ్ళో అండ్ శివ శివుని గుళ్ళో కూడా చేస్తారు. మేమైతే హనుమాన్ గుడికి భజన టైంకి అయితే వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర్చున్నాము. వెళ్ళేసరికి అయితే భజన అయితే చేస్తున్నారు అందరూ. ఇక్కడ భజన చేస్తుంటే మేము కూడా భజన చేసి ఇక్కడ కూడా మాకు రవ్వ లడ్డూలు అండ్ కందగడ్డలు, వాటర్ మిలన్ ఏదన్నా ఒక ఫ్రూట్ అయితే ఇస్తారంట. ఫ్రూట్ అయితే ఇచ్చిర్రు. తినేసి మేము కూడా కొద్దిసేపు భజన అయితే చేసినాము. ఇక కొంతమంది త్రీ వరకు జాగారం ఉన్న వాళ్ళైతే త్రీ వరకు చేస్తారు. ఇక మేము ఏం లేము కదా, మా పిల్లలు పడుకున్నారు వెళ్ళగానే. ఇక మేము కూడా కొద్దిసేపు ఉండి అయితే భజన చేసి ఇంటికైతే వచ్చి అన్నం తిని వచ్చేసి అన్నం తిని పడుకున్నాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇక సిటీకి అయితే వచ్చేసినాము. ఇక వేరే పాలకుర్తికి వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు. ఓకేనా, బాయ్ అండి.